కోఅప్లికెంట్గా ఎవరెవరిని తీసుకుంటారు? ఇవన్నీ తెలుసుకోవడానికి మళ్ళీ మన ముందు శివలీల గారు ఉన్నారు, car loan manager Digi Loans నుంచి. ఇవన్నీ ప్రాసెస్ అంతా ఏది ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మనం మేడంతో తెలుసుకుందాం. Hi madam.
Hi sir.
మళ్ళీ వచ్చినందుకు చాలా thanks.
Okay sir.
ఇందులో మనము డాక్యుమెంటేషన్ ఎలా ఉంటుంది, ఫైర్ ఎలా చూస్తారు అనేది ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వండి.
ఓకే సార్, ఇప్పుడు డాక్యుమెంటేషన్ అనేది పిఎల్కి అయితే ఏ డాక్యుమెంట్స్ ఇస్తారో కార్ లోన్ కూడా సేమ్ అవే documents sir. Aadhaar, PAN, photo, six months bank statement, three months pay slip, form sixteen, two years mandatory.
Okay.
ఇవి ఇవి పిఎల్కి ఇస్తారు. ఇక్కడ కార్ లోన్స్కి ఎక్స్ట్రా ఏంటంటే వెహికల్ కొటేషన్ మ్యాండేటరీ.
అవును. ఓకే.
పిఎల్లో పే స్లిప్స్ ఎలా మ్యాండేటరీగా ఉంటాయో కార్ లోన్స్లో వెహికల్ కొటేషన్ అనేది మ్యాండేటరీ సార్.
ఓకే.
మనం వెహికల్ కొటేషన్ పైన కస్టమర్ ఇన్కమ్ ఎంత ఉంది, కస్టమర్ శాలరీడ్ ఎంప్లాయ్ అయితే తనకి శాలరీ ఎంత వస్తుంది, దాన్ని వెహికల్ కొటేషన్లో ఆన్ రోడ్ ప్రైస్ అని ఒక ప్రైస్ ఉంటుంది సార్.
అవును.
వెహికల్ కొటేషన్ ఆ రెండింటిని చూస్ చేసుకొని మనకి ఎలిజిబిలిటీ అనేది చెక్ చేసుకొని కస్టమర్ ఎంతకు పాసిబుల్, ఎంత లోన్ అమౌంట్ వస్తుంది అనేది చెప్తాం సార్.
ఓకే. ఇక్కడ మేజర్గా డాక్యుమెంటేషన్ ఓకే.
ఓకే.
సెకండ్ మీరు చెప్పినట్టు ఫైర్ అనేది ఎలా తీసుకుంటారు?
ఓకే సార్, ఇప్పుడు ఫైర్ అనేది శాలరీడ్ ఎంప్లాయ్ ఉన్నాడు, అతనికి శాలరీ ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది.
అవును. అవును.
ఫిఫ్టీ థౌజండ్ వస్తే అదర్ ఈఎంఐస్ కూడా ఉంటాయి. ఓన్లీ car loan ఫ్రెషర్స్ ఎవరు ఉండరు కదా సార్, ఆల్రెడీ వాళ్ళకి పిఎల్ లోన్స్ ఉంటాయి, సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది.
అవును. క్రెడిట్ కార్డ్స్ ఏదో ఒకటి వాడి వాడే ఉంటారు.
దానికి ఒక ట్వంటీ ఫైవ్ కే కట్ అవుతుంది, ఇంకా ట్వంటీ ఫైవ్ కేనే మిగులుతుంది.
అవును.
కానీ అతను తీసుకోవాలనుకున్న వెహికల్ ఒక ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది.
అవును.
అతను ఒక ఫైవ్ ల్యాక్స్ కట్టాలనుకుంటాడు, ఒక త్రీ ల్యాక్సే కట్టాలనుకున్నా మిగతా రిమైనింగ్ అమౌంట్ లోన్ కావాలని మన దగ్గరకు వస్తాడు. ఈ ట్వంటీ ఫైవ్ కేతోని మనం అంత అమౌంట్ ఇవ్వలేం కదా సార్.
ఓకే. అవును.
తనకి ఓన్ హౌస్ ఉన్నా, బ్యాంకింగ్ మంచి ఉన్నా, ఈ రెండు బేస్ పైన మనం అంత అమౌంట్ ఇవ్వచ్చు సార్. ఓన్లీ శాలరీనే మ్యాండేటరీ కాదు, ఓన్ హౌస్ బ్యాంకింగ్ బేస్ పైన కూడా చేసేస్తాం సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఎంత సాలరీ నుంచి ఎలిజిబుల్ అయ్యి ఉంటారు? నార్మల్‌గా ఫైవ్ ఇయర్ ఇప్పుడు మీరు చెప్పినట్టు. ఈ ఇంత సాలరీ మినిమమ్ ఉండాలి అని ఏమన్నా ఆహ్, కాన్సెప్ట్ ఉంటుందా?
ఎస్ సార్, ఉంది సార్. మ్యాక్సిమం శాలరీ కస్టమర్కి ఫిఫ్టీన్ కే ప్లస్ ఉండాలి సార్.
మినిమమ్ సాలరీ వచ్చేసి మినిమమ్ ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీ ఉండాలి.
ఫిఫ్టీన్ కే ప్లస్ ఉండాలి. Yes sir.
Okay. ఈ ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీ వరకు సాలరీ పర్సన్‌కి మనం ఎంతవరకు లోన్ ఇస్తాము? మీరు five year nomination check చేసుకొని.
Okay, fifteen థౌజండ్ శాలరీ ఉండి అతనికి ఓన్ హౌస్ ఏదైనా లేకపోయినా max to seven to ten lakhs మధ్యన ఇస్తాం sir.
Max seven to సె టెన్ లాక్స్ వరకు ఇస్తారు ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీకి.
ఇస్తాం సార్. అవును సార్.
సూపర్. సూపర్. సో, ఇక్కడ న్యూ కార్‌కి ఇది.
ఓకే.
ఆహ్, ఓకే. ఇక్కడ మేజర్‌గా ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీ ఉన్నారు. కంపెనీ ఎలా చెక్ చేసుకుంటారు? కంపెనీ చెక్ చేసుకుంటారా? ఇంకా ఇంకా ఫర్దర్‌గా డాక్యుమెంటేషన్‌లో ఏం చెక్ చేస్తారు?
సార్, దీంట్లో కంపెనీ లిస్టెడ్లో ఉందో లేదో అలాంటివి మేము చెక్ చేసుకోం సార్.
ఓకే.
కస్టమర్ ఏ కంపెనీలో వర్క్ చేసినా నో ప్రాబ్లం.
ఓకే.
అతను ఈ కంపెనీలో ప వర్క్ చేయాలి, పర్సనల్ లోన్లో ఇది దాంట్లో ఉంటుంది దాంట్లో ఉంటుంది అని చెక్ చేయం.
అవును.
పక్క కస్టమర్ శాలరీడ్, తనకి ఇన్కమ్ వస్తుందా లేదా అంతే చూస్తాం. ఇలాంటి కంపెనీలో లిస్టెడ్లో ఉండాల్సిన అవసరం మా దగ్గర లేదు సార్.
ఓకే. ఆయన అకౌంట్‌లో సాలరీ క్రెడిట్ అయితే చాలు.
క్రెడిట్ అవుతే చాలు.
సో, ఇప్పుడు ఇప్పుడు కొంతమంది పర్సన్స్ ఎలా ఉంటారు అంటే ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీ అని చెప్పారు. వాళ్ళకు ఒక thirty, forty five thousand salary వస్తది.
ఓకే.
కానీ కంపెనీ ఏం చేస్తది?
ఒక సర్టెన్ అమౌంట్ వరకే మీకు ఆన్‌లైన్‌లో చేసి మిగతాదంతా ఇన్సెంటివ్ అంతా క్యాష్ రూపంలో ఇస్తది.
ఆ!
అప్పుడెలా కా చెక్ చేసుకొని క్లియర్ చేస్తారు మీరు?
అవును సార్. ఇప్పుడు ఆ! ఇది చాలా మందికి జరుగుతా ఉంటదలా.
అవును.
ఇప్పుడు కస్టమర్ ఏం చేస్తారంటే శాలరీ అనేది ఒక థర్టీ ఫైవ్ కేలా ట్వంటీ కే అకౌంట్‌లో పడుతుండొచ్చు.
అవును.
ఫిఫ్టీన్ కే బ రిమైనింగ్ బ్యాండ్ క్యాష్ తీసుకుంటే శాలరీ సర్టిఫికేట్ ఉంటది కదా సార్ వాళ్ళకి.
ఓకే. ఓకే.
కంపెనీ నుంచి క శాలరీ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి అప్పుడు మనకి.
ఓకే. క్యాష్ ఉన్నా పర్లేదు. కానీ ఎవరైతే క్యాష్ తీసుకుంటున్నారో వాళ్ళు కంపెనీ దగ్గర నుంచి సాలరీ సర్టిఫికేట్ అనేది తీసుకొని ఉండాలి.
ఆ! తీసుకోవాలి. అవును సార్.
ఓకే. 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 ఇంకా ఇంకా మేజర్‌గా డాక్యుమెంటేషన్ ఎలా ఉంటుంది? ఇంకా ఇంకా ఏమన్నా బ్రీఫ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతారా దీంట్లో?
ఓకే సార్. ఇది ఓన్లీ శాలరీ పర్ పర్పస్‌కే.
అవును.
సెల్ఫ్ ఎంప్లాయిడ్స్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా వెహికల్స్ తీసుకోవాలనుకుంటారు.
ఓకే. హ్మ్.
సెల్ఫ్ ఎంప్లాయిడ్ డాక్యుమెంట్స్ ఏందంటే వాళ్ళకి బిజినెస్ ఉంటుంది.
హ్మ్.
బిజినెస్ ప్రూఫ్ ఏదైనా ఉండాలి.
అవును.
ఐటీఆర్ టూ ఇయర్స్ ఫైలింగ్ చేయాలి. కొంతమంది బిజినెస్ ఉంది కానీ బిజినెస్ ప్రూఫ్ ఉండదు వాళ్ళకి.
ఓకే. అవును.
ఓన్లీ టూ ఇయర్స్ ఐటీఆర్ ఉంటుంది.
ఉ ఉంటుంది.
ఐటీఆర్ ఉండి ఓన్ హౌస్ మ్యాండేటరీగా ఉండాలి సార్ సెల్ఫ్ ఎంప్లాయిడ్స్‌కి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయ్యుండి ఓన్ హౌస్ ఉండి ఐటీఆర్స్ ఉంటే చేస్తాం. కొంతమంది వితౌట్ ఓన్ హౌస్ ఉండదు.
ఓకే.
ఐటీఆర్స్ ఒకటే ఉన్నాయి మేడం, మేము ఇక్కడ రెంటెడ్ హౌస్‌లో ఉన్నాం చేయండి అంటారు. అలా ఉంటే సెల్ఫ్ ఎంప్లాయీస్‌కి చేయలేం సార్. ఒకవేళ కస్టమర్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయ్యుండి మంత్లీ ఇప్పుడు ఐటీఆర్ వన్ ఇయర్‌ది ఫైలింగ్ చేసుకుంటా కంపల్సరీ టూ ఇయర్స్ ఐటీఆర్ చూస్తాం సార్ సెల్ఫ్ ఎంప్లాయిడ్‌కి అయితే.
హుహు.
టూ ఇయర్స్ ఐటీఆర్ ఉండాలి. ఓన్ హౌస్ ఉంటే దానికి కూడా చేసేస్తాం. సెల్ఫ్ ఎంప్లాయిడ్స్‌కి కూడా చేస్తాం. No issue.
okay. ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయీస్‌లో మేజర్‌గా మీరు కాంప్లికేషన్స్ ఏం జూసుకున్నారు? మేజర్‌గా వచ్చే ఇష్యూస్ ఎట్లుంటాయి? అంటే డాక్యుమెంటేషన్‌లో ఎట్లాంటి డాక్యుమెంట్స్ ఇస్తారు? ఎట్లా ఉంటది?
ఓకే. ఇప్పుడు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే ఏంటి సార్, చాలామంది బిజినెస్ ఉంటుంది.
అవును.
తనకు ఇంటి దగ్గరనో గానీ, ఇక్కడ షాపే గానీ, కాకపోతే ఆ షాప్‌కి అడ్రస్ ఉంటది. కొంతమంది ఏందంటే చిన్న షాప్ పెట్టుకుంటారు. ఐటీఆర్స్ ఫైలింగ్ చేయరు. అందరు కస్టమర్‌కి ఐటీఆర్ అంటే ఫైలింగ్ చేసుకోవాలి అని ఏమి ఉండదు.
అవును.
వాళ్ళకేందంటే బిజినెస్ ఉంది, మనకు మంత్లీ ఇన్ ఇన్‌కమ్ వస్తుందని ఒకటే చూసుకుంటారు.
ఓకే.
చాలామంది ఇవన్నీ మేనేజ్ చేసుకోరు సార్.
అవును.
వాళ్ళకేందంటే బ్యాంకింగ్‌లో ట్రాన్సాక్షన్స్ బాగుంటాయి. కొందరికి థౌజండ్స్‌లలో ఉంటాయి. వన్ ల్యాక్‌లలో ఉంటాయి. బ్యాంకింగ్ పైన కూడా గీయొచ్చు సార్ సెల్ఫ్ ఎంప్లాయీస్‌కి. అంటే బ ట్రాన్సాక్షన్స్ ఎలా ఉన్నాయి? అతనికి మంత్లీ ఎంతొస్తుంది? ఎంతెళ్తుంది? ఎంత ఔట్‌స్టాండింగ్ మిగులుతుంది? ఇలా ఉండి కూడా చేస్తాం sir. On road price ninety percent అంత ఇయ్యకపోయినా మ్యాక్స్ సెవెంటీ, సిక్స్టీ పర్సెంట్ ఇయ్యొచ్చు. మరీ కస్టమర్ లోన్ దగ్గరకొచ్చినప్పుడు రిటర్న్ ఎళ్ళకుండా మనం ఎంతనో అంత పాసిబుల్ అవుతుంది సార్ మన దగ్గర కూడా.
ఓకే. ఓకే. సూపర్. సూపర్. ఎంతో అంత అయితే మనం సెటిల్ చేసిస్తాము అమౌంట్.
అవును.
ఇక్కడ మేజర్‌గా ఈ పర్టిక్యులర్ బిజినెసే చేయాలి. ఈ పర్టిక్యులర్ బిజినెస్ చెయ్యొద్దు అనేటివి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ అయ్యనేటివి ఉంటాయా మీది?
No sir. కస్టమర్ ఏ బిజినెస్ అయినా మేము తీసుకుంటాం.
ఓకే.
ఈ కస్టమర్ ఈ బిజినెస్ చేస్తేనే మా దాంట్లో లోన్ వస్తుంది. ఈ బిజినెస్ చేస్తే కాదు.
హ్మ్.
అతనికి చిన్న కిరాణా షాప్ ఉన్నా, తన బ్యాంకింగ్ మంచిగున్నా మేము చేస్తాం సార్.
ఓకే. బ్యాంకింగ్ బేస్ చేసుకొని చేస్తారు.
బ్యాంకింగ్ ఓన్ హౌస్ బేస్ చేసుకొని ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఐటీఆర్స్ అని చెప్పారు. ఇప్పుడు ఐటీఆర్స్‌లో ఒక మంత్ ఎక్కువుంటుంది.
అవును.
ఒక మంత్ తక్కువ పెడతారు.
ఆ!
అవును సార్.
నార్మల్‌గా. ఈ ఈ కాంప్లికేషన్స్‌లో మీరెలా చెక్ చేసుకొని ఎలా చేస్తారు?
ఓకే సార్. ఇప్పుడు two thou twenty three twenty ఫోర్లో ఐటీఆర్ ఫైలింగ్ మంచిగా చేశారు.
అవును.
ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఒక బిజినెస్ తీసుకుందాం. ఫర్ సపోజ్గా ఏంటంటే ఒక కిరాణా షాపే, అతనికి పెద్ద కిరాణా షాప్ ఉందనుకోండి.
హ్మ్. అవును.
టూ థౌజండ్ ట్వంటీ త్రీ twenty ఫోర్లో బాగా బిజినెస్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే సంథింగ్ ఏదైనా ఉండి తన హై అయి ఉండొచ్చు సార్. నెక్స్ట్ ఇయర్ ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం వచ్చి వాళ్ళు క్లోజ్ చేస్తారు, బిజినెస్ అవ్వదు. రీజన్ తెలుసుకుంటాం సార్, ఎందుకు ఫైలింగ్ అప్పుడు అంత అయింది, ఇంత ఎందుకు అయింది. కస్టమర్ ఏదైతే రీజన్ చెప్తారో దాన్ని మనం యాక్సెప్ట్ చేసి ఎందుకని చూసుకోవాలి ఫస్ట్. కొంతమందికి ఏదైనా ఫర్దర్ ఇష్యూ వచ్చి కూడా షాప్స్ క్లోజ్ చేస్తారు కదా సార్, అది చూసుకొని ఇస్తాం మనం.
అవును. హుహుహు.
తక్కువ ఎక్కువ, ఆ ఇయర్ ఇంత ఉంది, ఈ ఇయర్ అంత ఉందని కాదు, ఏ రీజన్ ఏంటి, రీజన్ చెప్పాలి కస్టమర్ కరెక్ట్.
ఓకే. అచ్చా! జెన్యూన్ రీజన్ ఏదైతే ఉంటదో అది ప్రాపర్ స్పెసిఫికేషన్‌కి చెక్ చేసుకొని ఉంటే మీరు దానికి అది మాట్లాడి క్లియర్ చేస్తారు.
Yes sir.
Okay. Thank you Sivaleela గారు. Thanks for your support. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దాం.